ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో ఊహించని ట్విస్ట్ జరగబోతుందంటే అవుననే తెలుస్తుంది. అయితే ఇక సోనియా, పృథ్వీ అండ్ ఆదిత్య గారు ముగ్గురు కూడా డేంజర్ జోన్లో ఉండగా, ఇక పృథ్వీకి ఆఖరి నిమిషంలో తను ఆడిన టాస్క్ వల్లనైతేనేమి కానీ, విష్ణుప్రియ ఫ్యాన్స్ అయితేనేమి కానీ ఓట్లు అయితే పృథ్వీకి వేశారు. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటి అంటే, సోనియా మీద చాలా నెగిటివిటీ వచ్చింది. మొన్న మణికంఠ ఇష్యూతో సోనియా డబుల్ గేమర్, అసలు ఏ రకంగా ఫేక్ అని అన్ని విషయాలు అర్థమైపోయాయి. అందుకని సోనియాని ఎలిమినేట్ చేయడం కోసం ఆదిత్య ఓం గారికి ఎక్కువగా ఓట్స్ అయితే పడ్డాయి. కానీ జరిగిన విషయం ఏంటి అంటే, సోనియాకు చాలా తక్కువ ఓట్స్ పడటంతో బిగ్ బాస్ సోనియాని ఎలిమినేట్ చేయాలని ఫిక్స్ అయిపోయింది. కానీ ఎలిమినేట్ చేసేస్తే ఉన్న ఒక్క కాంట్రవర్షియల్ అంటే బిగ్ బాస్ అంటేనే కావాల్సింది వాళ్ళకి కంటెంట్. సో కంటెంట్ కోసం వాళ్ళు ఏదైనా చేస్తారు, ఎంతకైనా తెగించేస్తారు. అందుకని ఇప్పుడు సోనియాని ఎలిమినేట్ చేయడం అయితే కన్ఫామ్గా తెలుస్తుంది. ఎందుకంటే ఒకవేళ కనుక సోనియాని కనుక ఎలిమినేట్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా బిగ్ బాస్ 8లో నెగిటివిటీ ఎక్కువైపోతుందని అర్థమయ్యి సోనియాని ఎలిమినేట్ చేయడానికి ఫిక్స్ అయ్యారు. లాస్ట్ టైం కూడా రతికాని ఎలిమినేట్ చేయడానికి అలాగే ఫిక్స్ అయ్యారు కదా. అయితే రతికాని ఎలిమినేట్ చేసి మధ్యలో పంపించినట్టుగా ఈసారి మళ్ళీ సోనియాని పంపించాలని ఫిక్స్ అయ్యారు.